హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Tulas Kitchen. ఈరోజు మన వీడియోలో షుగర్, oil, గోధుమ పిండి, మైదా పిండి, రవ్వ వంటివి వాడకుండా oats అండ్ బనానా యూజ్ చేసి ప్యాన్ కేక్స్ని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇవి సాఫ్ట్గా, స్పంజీగా చాలా బాగుంటాయండి. వీటిని పిల్లలకు బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ ఇవ్వచ్చండి. చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో బాగా పండిపోయిన అరటిపళ్ళు ఉన్నప్పుడు ఇలా ఈజీగా pancakes చేసి ఇవ్వండి, చాలా హెల్దీ కూడా. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మిక్సీ జార్లో 1 కప్ వరకు oats వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మనం రోల్డ్ oats అన్న తీసుకోవచ్చండి, లేదా ఇన్స్టెంట్ oats ఉంటాయి కదా, అవన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా బాగా పండిన 2 అరటిపళ్ళను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా బాగా పండిన అరటిపళ్ళు తీసుకుంటే pancakes అనేవి బాగుంటాయండి. ఇప్పుడు అరకప్పు వరకు తురిమిన బెల్లం కూడా వేసుకోవాలి. అలాగే అరకప్పు వరకు పాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. బెల్లం క్వాంటిటీ మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు, కావాలంటే కొంచెం తగ్గించుకోవచ్చు లేదా కొంచెం పెంచుకోవచ్చు. ఇప్పుడు దీనిని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న oats పౌడర్లో వేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్, చిటికెడు ఉప్పు, చిటికెడు బేకింగ్ సోడా వేసుకోవాలి. అలాగే ఫ్లేవర్ కోసం ఒక 4-5 చుక్కలు వెనిలా ఎసెన్స్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని మూత పెట్టుకుని ఒక 5 to 10 minutes పక్కన పెట్టుకోవాలి. వెనిలా ఎసెన్స్ ప్లేస్లో యాలకుల పొడి కూడా వాడుకోవచ్చండి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని, మీకు బ్యాటర్ టైట్గా అనిపిస్తే కొంచెం పాలు వేసుకొని కలుపుకోండి. ఇలా బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసుకుంటే మనకి pancakes అనేది ఫ్లఫీగా వస్తాయండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని మీకు కావాల్సిన సైజులో ప్యాన్ కేక్స్ని వేసుకోవచ్చండి. చిన్నగా కానీ పెద్దగా కానీ వేసుకోవచ్చు. నేనైతే నాన్ స్టిక్ ప్యాన్ యూస్ చేస్తున్నానండి, సో oil ఏమి యూస్ చేయట్లేదు. మీరు నార్మల్ ప్యాన్లో వేసుకుంటే ఫ్యూ డ్రాప్స్ oil కానీ లేదా బటర్, ఘీ కానీ యూస్ చేసుకోవచ్చండి. ఇలా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. ప్యాన్ మీద ఒక్కొక్కటి కానీ లేదా ఇలా రెండేసి మీకు కావాల్సిన సైజులో వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టి కుక్ చేసుకుంటే మనకి pancakes ఫ్లఫీగా వస్తాయండి. ఒకవైపు గోల్డెన్ కలర్ వచ్చాక రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలి. ఈ pancakes స్మూత్గా ఉంటాయండి, సో తిరిగేసేటప్పుడు ఇలా గరిటె యూస్ చేసుకుంటే ఈజీగా ఫ్లిప్ అవుతాయి. సో చూసారు కదండి, soft, fluffy and healthy pancakes ready అయిపోయినాయి.
ఇప్పుడు ఒకేలా కాకుండా పిల్లలకి ఇలా వెరైటీగా, అది కూడా హెల్తీగా ఇంట్లోనే స్నాక్స్ ప్రిపేర్ చేసేవండి. వాళ్ళు బయట ఫుడ్ మీద ఇంట్రెస్ట్ చూపించరు.
వీటిని ఇలా నార్మల్గానే తినేయచ్చు, లేదా హనీతో కొంచెం డెకరేట్ చేసి సర్వ్ చేయండి, చాలా బాగుంటాయి. ఈ ప్యాన్ కేక్స్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చాయో లేదో నాకు కామెంట్ చేయండి.
నా వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.